హలో ఫ్రెండ్స్, ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ తోటి మీ ముందుకు వచ్చాను. అది ఏమిటో కాదండి, శ్రీకృష్ణ పరమాత్మ ఏలినటువంటి ద్వారకా నగరం గురించి. శ్రీకృష్ణ భగవానుడే నిర్మించినటువంటి ద్వారకా నగరం అంతమైపోవడానికి గల కారణాలు ఏమిటి, అసలు శ్రీకృష్ణునికి ఉన్న శాపాలు ఏమిటి, ఈ వీడియోలో తెలియజేస్తాను. అందరూ స్పష్టంగా వినండి. ద్వారక, కృష్ణుడు ఏలిన ద్వారక, కృష్ణుడు నిర్మించిన ద్వారక సముద్ర గర్భంలో నిద్రపోతోంది ఇప్పుడు. అద్భుతమైన ఆ నిర్మాణం, ఆ మురళీలోని కథలు పుక్కిట పురాణాలు కాదని జరిగిన చరిత్రను చెప్పేందుకు సాక్ష్యంగా నిలుస్తున్నాయి. వేల ఏళ్ల నాటి ఆ అద్భుత నగరం సముద్రంలో ఎందుకు మునిగిపోయింది? సాక్షాత్తు ఆ భగవానుని నగరాన్ని ముంచెత్తే సాహసం ఆ సముద్రుడు ఎలా చేశాడు? అరేబియా సముద్రంలో జరిగిన పరిశోధనలో వెలుగు చూసిన అవశేషాలు కృష్ణుడు నిర్మించిన ద్వారకవేనా, లేక మరేదైనా నగరానివా? పరిశోధనలు ఏం చెబుతున్నాయి? అసలు పరిశోధకులు ఏమంటున్నారు? సమాధానం వెతుక్కుంటూ మనం ద్వారకా నగరానికి వెళ్ళిపోదాం పదండి. కృష్ణ భగవానుని జననాడు దేవకీదేవి పక్కనున్న పసిగుడ్డిని బుట్టలో పెట్టుకుని గోకులానికి తీసుకువెళ్తుంటే వసుదేవుడికి రెండుగా చీలి దారినిచ్చింది యమునా నది. ఒక నదిని శాసించిన పసివాడు రాజీ నిర్మించి ద్వారకని ఆ సముద్రుడు ఎలా తన గర్భంలోకి లాక్కుపోగలుగుతాడు? భగవాన్ శ్రీకృష్ణ పరమాత్మ పాలించిన ద్వారకా నగరం వేల ఏళ్ల నాటి ఒక అద్భుత నిర్మాణం. సముద్రంపై ప్రణాళికాబద్ధంగా నిర్మించిన స్వర్గధామం. హిందువులు పవిత్రంగా భావించే చారుధాముల్లో ఒకటి. దేవశిల్పి విశ్వకర్మ రూపొందించిన విశ్వవిఖ్యాత మహానగరం, స్వర్ణ నిర్మిత స్వర్గధామం. మహాభారతంలో ద్వారకను ద్వారావతి అని కూడా పిలుస్తారు. ద్వారక గుజరాత్ రాష్ట్రంలో పశ్చిమ తీరంలో ఉంది. జరాసంధుని దండయాత్రల నుంచి మధురను, యదుకులాన్ని కాపాడేందుకు కృష్ణ బలరాములు సముద్రంలో ద్వారకా నగరాన్ని నిర్మిస్తారు. అసలు శ్రీకృష్ణ పరమాత్ముడికి అక్కడ ద్వారక నిర్మించడానికి భూమి ఎవరిచ్చారనేది ఇప్పుడు తెలుసుకుందాం. నిజానికి సముద్రుడే తన గర్భంలో ఈ నగరానికి భూమిని ఇచ్చాడు. కృష్ణ పరమాత్మ సాగరంలో నగరం నిర్మించుకునేందుకు సముద్రుణ్ణి భూమిని అడుగుతాడు. గోమతి నది సముద్రంలో సంగమించే పరిసర తీరంలో సముద్రంలో నుంచి భూమి ఉబికి వచ్చి కృష్ణుడు నగరం నిర్మించుకునేందుకు అనుకూలంగా కొన్ని ద్వీపాలు ఏర్పడ్డాయని మనకి పురాణాల ద్వారా తెలుస్తుంది. ఇక ఈ నగరం నిర్మాణం ఏ విధంగా జరిగిందంటే, గోమతి నదీ తీరంలో ప్రణాళికాబద్ధంగా ద్వారకా నగరాన్ని నిర్మించారు. నిర్వహణ సౌలభ్యం కోసం నగరాన్ని 6 విభాగాలుగా విభజించారు. వెడల్పైన రాజమార్గాలు, పొడవైన రహదారులు, నివాస ప్రదేశాలు, వ్యాపార సముదాయాలు, వాణిజ్య కూడళ్లు, సంతలు, గురుకులాలు, రాజభవనాలు, ఉద్యానవనాలు, స్నాన కొలనులు, శత్రు దుర్భేద్యమైన కోటలు, ఇంకెన్నో ప్రజా ఉపయోగకర ప్రదేశాల్లో ద్వారకా నగరం నిర్మించబడింది. క్రీస్తుకు వేల ఏళ్ల పూర్వమే ద్వారకను అధునాతన శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానంతో నిర్మించారు. నేటి నగర నాగరికత నాటి విశ్వకర్మ నిర్మితము శ్రీకృష్ణుని రాజ్యమైన ద్వారకలో కనిపించడం ఆశ్చర్యం అన్నమాట. ఆ రోజుల్లోనే ద్వారకలో 10 లక్షల మంది జనాభా ఉండేవారు. అప్పుడున్న ప్రపంచ జనాభా ప్రకారం ద్వారక విశ్వనగరంగా అభివృద్ధి చెందిందని చెప్పుకోవచ్చు. ద్వారకలో రాజ్యసభ నిర్మించే మండపం పేరు సుధర్మసభ.
ఇక్కడే రాజు ప్రజలతో సమావేశం జరిపేవారు. ఇక్కడి నుంచే సుపరిపాలన అందించేవారు. నగరం అందమైన కట్టడాలతోనే కాకుండా ప్రకృతి సోయగాలతోనూ స్వర్గాన్ని తలపించేది. అందుకే ఆ రోజుల్లో ద్వారకను భూలోక స్వర్గంగా పిలిచేవారు. ఇక ద్వారకని వెంటాడిన శత్రువుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. కురుక్షేత్ర యుద్ధం జరిగిన 36 సంవత్సరాల తర్వాత సముద్రంలో కలిసిపోయిందని ద్వారక గురించి వ్యాస మహర్షి రాసిన మహాభారతం ద్వారా తెలుస్తోంది. జరాసంధుని బారి నుంచి తన వారిని కాపాడుకునేందుకు కృష్ణుడు భూమండలానికి దూరంగా సముద్రంలో నగరాన్ని నిర్మించుకుని భీమునితో జరాసంధుని అంతం చేయిస్తాడు. కానీ శత్రు పరంపర శ్రీకృష్ణుని వెంటాడడం మాత్రం ఆపదు. శిశుపాలుడు ద్వారకపై దండెత్తుతాడు. అతన్ని కృష్ణుడు సంహరిస్తాడు. ఆ మరణానికి బదులుగా చెప్పుకునేందుకు సాల్వుడు కంకణం కట్టుకున్నాడు. సాల్వుడు శిశుపాలుని సోదరుడని కొందరు, మిత్రుడని మరికొందరు చెప్తారు. సాల్వుడు గ్రహాంతరవాసులతో సంబంధాలు కలిగి వారి సాంకేతిక సహాయంతో విమానాల ద్వారా ఆకాశ మార్గంలో ద్వారకపై యుద్ధం చేశాడని పురాణాలు చెబుతున్నాయి. ఇప్పటికీ అంతు చిక్కని ఆధునిక టెక్నాలజీ కలిగిన విమానాలను, క్షిపణులు సాల్వుడు ఉపయోగించినట్లు చెప్పుకుంటారు. కృష్ణుడు సాల్వుని సంహరించాక ద్వారకను శత్రుపీడ విగరుడైందని సంతోషించేలోపే శాపాలు పాపాల రూపంలో ద్వారక వినాశనం చుట్టుముట్టింది. ఆ పాపాలు శాపాలు గురించి చెప్పుకుందాం. ముందుగా గాంధారి శాపం. గాంధారి శ్రీకృష్ణుడికి శాపం పెడుతుంది. ఆమె శాపం కారణంగానే ద్వారక మునిగిపోయిందని కొందరు నమ్ముతారు. కురుక్షేత్ర యుద్ధం ముగిశాక ధృతరాష్ట్రుణ్ణి గాంధారిని పరామర్శించేందుకు వెళ్తాడు శ్రీకృష్ణుడు. అప్పుడు గాంధారి కృష్ణుడితో, కృష్ణ, యుద్ధం ఆపగలిగే శక్తి సామర్థ్యాలు ఉండి ఎందుకు యుద్ధాన్ని ఆపలేదు? నువ్వు యుద్ధాన్ని ఆపితే నాకు నూరుగురు కుమారులు బతికేవారు కదా, నాకు పుత్రశోకం తప్పేదంటుంది. దానికి సమాధానంగా ధృతరాష్ట్రుడు గత జన్మలో 100 హంస పిల్లలను సంహరించాడు. అప్పుడు తల్లి హంస ధృతరాష్ట్రుడికి శాపమిచ్చింది. రానున్న జన్మలో అంధుడిగా పుట్టి దుర్మార్గులైన 100 మంది కుమారులు కంటావు, నీ కళ్ళ ముందే వారిని కోల్పోతావని శపించింది. దాని ఫలితమే ఇదని చెప్తాడు కృష్ణ పరమాత్ముడు. అప్పుడు గత జన్మలో ధృతరాష్ట్రుడు తప్పు చేశాడు, శిక్షకు అర్హుడు. ఏ తప్పు చేయని నేనెందుకు శిక్ష అనుభవించాలి కృష్ణ? ఉద్దేశపూర్వకంగానే కురుక్షేత్రాన్ని ఆపకుండా నాకు పుత్రశోకం పెట్టావు. నువ్వు చూస్తుండగానే నీ యాదవ కులం సర్వనాశనం అవుతుందని శపిస్తుంది గాంధారి. గాంధారి దుష్టులకు తల్లి కావచ్చు, కానీ ఆమె మహాసాధ్వీమణి, ఆమె శాపం నెరవేరుతుందని కృష్ణ పరమాత్ముడికి అప్పటికే తెలుసు. ఇదీ కాక మరో శాపం ద్వారకను వెంటాడిందని మనకు భారతం ద్వారా తెలుస్తోంది. నారదుడు, కణ్వుడు, విశ్వామిత్రుడు ఇంకా కొంతమంది ఋషులు ఒకసారి కృష్ణుని చూడడానికి ద్వారకు వస్తారు. ఆ మహర్షులను యాదవులు ఆట పట్టిస్తారు. మగవాడికి ఆడవేషం వేసి తీసుకొచ్చి ఈవిడికి కూతురు పుడుతుందా కొడుకు పుడతాడా అని హేళనగా అడుగుతారు. మునులను గౌరవ మర్యాద లేకుండా అవమానించాలన్న ఉద్దేశంతో ప్రవర్తించినందుకు ఆవేశానికి లోనవుతారు ఋషులు. వీడికి ముసలం పుడుతుందని కోపంగా చెప్పి కృష్ణుని కలవకుండానే అక్కడి నుంచి వెనుదిరిగి వెళ్ళిపోతారు. ఇలా పగలు, పంతాలు, శాపాలు, పాపాలు, కోపాలు అన్నీ ఏకకాలంలో ద్వారకపై దాడి చేశాయి. ఇవి చాలవన్నట్టు సముద్రుడు ద్వారకను ముంచివేస్తున్నట్టు ఆకాశవాణి హెచ్చరికలు వినిపించసాగాయి. భగవంతుడైన కర్మకి అతీతుడు కాదని ఈ సంఘటనలే మనకి తెలియజేస్తున్నాయి. ఇక ఇదిలా ఉంటే తన కళ్ళ ముందే యాదవులు తన్నుకుని చంపుకోవడం చూసి తట్టుకోలేకపోతాడు శ్రీకృష్ణుడు.
అర్జునుడిని ద్వారకకు పిలిపించి యాదవుల బరువు బాధ్యతలు అప్పగించి అడవులకు వెళ్ళిపోయాడు. బలరాముడు యోగనిద్రలోకి చేరుకుని ఆ తర్వాత తనువు చాలించి స్వర్గం చేరుకున్నాడు. కృష్ణుడు అడవిలో ఏకాంతంగా కూర్చుని ఉండగా బోయవాని బాణం వేటుతో జన్మ చాలించాడు. రామాయణం కాలంలో రాముని చేతిలో చనిపోయిన వాలి మహాభారతం కాలంలో బోయవాడిగా పుడతాడు. బోయవాడిగా పుట్టిన వాలి తనను చంపినందుకు కృష్ణుడిగా పుట్టిన రాముణ్ణి సంహరించి చెల్లుకు చెల్లు చేశాడని పురాణాల ద్వారా తెలుస్తుంది. అర్జునుడు బలరామకృష్ణులను అంత్యక్రియలు జరిపి మరణించగా మిగిలిన యాదవ స్త్రీలను, వృద్ధులను, పిల్లలను తీసుకుని హస్తినాపురానికి వెళ్ళిపోతాడు. అర్జునుడు చూస్తుండగానే ఆకాశం గర్జించింది. పిడుగులు, తోకచుక్కలు ద్వారకపై కురిశాయి. సముద్రం ఘోషిస్తూ ఉగ్రరూపం దాల్చి ఉప్పెనగా మారిపోయి ద్వారకను తనలో కలుపుకుంది. సముద్రుడు ఉవ్వెత్తున ఎగసిపడి ద్వారకని తనలో కలిపేసుకున్నాడని తానది స్వయంగా చూశానని అర్జునుడు భారతంలో చెబుతాడు. అలా ఒక అపురూప నిర్మాణం, విశ్వవిఖ్యాత నగరం కడలి కడుపులో కలిసిపోయి ఈ భూమిపై నుండి కనుమరుగైంది. ఈ సమాచారం అంతా భారతం, భాగవతం తదితర పురాణాల్లో వివిధ సందర్భాల్లో చెప్పబడింది. ఇక పరిశోధనల గురించి తెలుసుకుందాం. 1983 నుండి ద్వారకపై పరిశోధనలు ప్రారంభమయ్యాయి. 1983 నుంచి 86 వరకు గుజరాత్ సముద్ర తీరంలో జరిగిన పరిశోధనలో ఆసక్తికర విషయాలు బయటపడ్డాయి. పశ్చిమ తీరంలో గోమతీ నది అరేబియా సముద్రంలో కలిసే చోట సముద్ర గర్భంలో ఒక మహానగర అవశేషాలను కనుగొన్నారు. సముద్రంలో బయలుపడిన నగరమే ద్వారకా నగరమని చరిత్రకారులు, పరిశోధకులు భావించారు. దీనికి సంబంధించి గుజరాత్లో జామ్నగర్ సముద్ర తీరంలో అనేక అనుభవాలు లభించాయి. అరేబియా సముద్రంలో కనుగొన్న ద్వారక, పురాణాల్లో వినిపించిన ద్వారక ఒకేలాగా ఉన్నాయి. హిందువులు పరమ పవిత్రంగా పూజించే ద్వారకా సముద్రంలో బయటపడిందని తెలియగానే యావత్ ప్రపంచంలో హిందువులు సంతోషంగా పొంగిపోయారు. ద్వారకా నగరిపై పూర్తి స్థాయిలో పరిశోధనలు జరిపి జాతి ఘనకీర్తిని ప్రతీకలుగా వెలికి తీయాలని కోరుకున్నారు. ద్వారకా నగరం క్రీస్తుపూర్వం 1443లో సముద్రంలో మునిగిపోయినట్లు చరిత్రకారులు చెబుతున్నారు. అయితే ప్రముఖ ఆర్కియాలజిస్ట్ డాక్టర్ ఎస్ఆర్ రావు ఆధ్వర్యంలో జరిగిన పరిశోధనల ప్రకారం ద్వారకా నగరం క్రీస్తుపూర్వం 3150 సంవత్సరాల క్రిందటని నిర్ధారించారు. ద్వాపర యుగంలో కృష్ణుడు విశ్వకర్మ సాయంతో నిర్మించిన ద్వారకగా భావించారు. గుజరాత్ తీరం నుంచి 20 కిలోమీటర్ల దూరంలో సముద్ర గర్భంలో 40 మీటర్ల లోతులో సుమారు 9 చదరపు కిలోమీటర్ల వైశాల్యంలో ఈ చారిత్రక నగరం విస్తరించి ఉన్నట్లు పరిశోధకులు అభిప్రాయపడుతున్నారు. పరిశోధనల్లో బయటపడిన క్రమబద్ధమైన నిర్మాణాలకు సంబంధించి రాతి కట్టడాలను, ఫోటోలను ప్రపంచానికి చూపించారు. 2001 నుంచి 2004 వరకు జరిగిన పరిశోధనల్లో మరెన్నో ఆసక్తికరమైన ద్వారకా నగర అవశేషాలు, ఆనవాళ్లు, నమ్మశక్యం కాని ఆధారాలు దొరికాయి. దీనిపై మరింతగా పరిశోధనలు జరగాల్సి ఉంది. ఇక్కడున్న ద్వారకాధీశుడి ఆలయాన్ని జగత్మందిరం అని పిలుస్తారు. ఈ ఆలయ ప్రధాన దైవం శ్రీకృష్ణుడు. జ్యోతిర్లింగాల్లో ఒకటైన నాగేశ్వరలింగం ద్వారకాపురి సమీపంలోనే ఉంది. ద్వారకలో శంకరాచార్యుడు ద్వారకాపీఠాన్ని స్థాపించారు. కాలగతిలో సముద్ర గర్భంలో నిలిచిపోయిన ద్వారకా ఉన్నతిని, కీర్తిని పెంచడానికి యావత్ జాతి నిరంతరం కృషి చేస్తూనే ఉంది. మళ్ళీ ఆ అద్భుతమైన నగరాన్ని చూడాలని మనమందరం ఉవ్విళ్ళూరుతూనే ఉన్నాం. Do subscribe for more interesting devotional videos. Okay friends, bye. మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్ తోటి మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.